Hello అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Yasin YouTube channel. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇక్కడ స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ బీట్రూట్ శనగపప్పు కర్రీ, అది ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు బీట్రూట్ని సన్నగా కోసుకోవాలి. తొక్క తీసుకొని కోసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, తొక్క తీసేసాను. తొక్క తీసేసి బాగా కడుక్కున్నాను ఫ్రెండ్స్ బీట్రూట్ని. ఇప్పుడు సన్నగా కోసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బీట్రూట్ సన్నగా కోసేసాను. ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బీట్రూట్ శనగపప్పు ఉడకబెట్టుకోవాలి. అందులోనే కొద్దిగా మిరపొడి, కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్లు వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: 2 సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, కొత్తిమీర, 2 సన్నగా తరిగిన టమాటాలు, నూనె, సాల్ట్ రుచికి సరిపడినంత, మిరప్పొడి ఇందాక వేసుకున్నాము, కొద్దిగా చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. మనకు కారం కావాలంటే కారం, వద్దు అనుకుంటే అంత సరిపోద్ది ఫ్రెండ్స్. కొబ్బరి మసాలా ఇప్పుడు తయారు చేసుకుందాం. కొద్దిగా బాండలి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు ఎర్రగైపోయాయి ఫ్రెండ్స్, ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా వేగనీయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చెనపప్పు బీట్రూట్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కర్రీలో వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కలుపుకున్నాం. ఇందాక కలుపుకున్నాం కదా, బాగా కలుపుకొని కొబ్బరి మసాలా, కొద్ది కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక వేసుకున్నాం కదా, చూసుకొని కొద్దిగా వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్, చిటికెడు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా కూర. ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాం కూరని. శనగపప్పు బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేడి వేడి అన్నంలో శనగపప్పు కూర వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా వీడియోని కనుక చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.